Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు సంబంధించి ఆగస్టు నెల పేస్లిప్లలో గమనించాల్సిన అంశాలు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కింద హైప్ ఉంటుంది, హైప్ని టచ్ చేసినట్లయితే మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు ఆగస్టు 2025 నెలకు సంబంధించి పెన్షన్ పేమెంట్ స్లిప్స్ సిఎఫ్ఎంఎస్ నందు జనరేట్ అయ్యాయి. మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ నందు ఈ కింది విషయాలను పరిశీలించుకోగలరు. ముందుగా మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని వాటిలో మీ యొక్క, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీకు సంబంధించిన వివరాలన్నీ సరిచేస్తున్నాయి. అవి సరిగ్గా ఉన్నాయో లేదో అనేది చెక్ చేసుకోవాలి. అలాగే మీ వయసు 70 సంవత్సరాల వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP కలిసిందా లేదా, ఆల్రెడీ మీరు ఏక్యూపీ తీసుకుంటున్న వారైతే మీ ఏక్యూపీ అలాగే ఉన్నదా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే యాడ్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా మీ వయసు 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 80, 85, 90, 95 సంవత్సరాలు, 100 సంవత్సరాలు పూర్తయిన వారైతే మీకు వరుసగా 7%, 12%, 20%, 25%, 30%, 35%, 50% చొప్పున మీ బేసిక్ పెన్షన్ పైన additional quantum of pension AQP amount credit అయ్యిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఏక్యూపీ పైన డిఆర్ కూడా కలిపి చూపించడం జరిగింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో మీ పెన్షన్ నుండి ఎంతెంత ఆదాయ పన్ను మినహాయింపు చేసింది అనే విషయాన్ని మీ పర్సనల్ డైరీలో రాసుకోవాలి. బహుశా ఈ ఆర్థిక సంవత్సరంలో మారిన ఆదాయ పన్ను నిబంధనల ప్రకారము ఎక్కువ మందికి ఆదాయ పన్ను మినహాయింపు ఉండకపోవచ్చు. మీ కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు పేమెంట్ అయ్యింది, ఆ తేదీ వివరాలు మరియు సదరు కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు రీస్టోరేషన్ అవుతుందో, ఎప్పుడు పూర్తవుతుందో ఆ తేదీ వివరాలు కూడా ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్ ద్వారా మనకు తెలుస్తుంది. భార్యాభర్తలిద్దరూ సర్వీస్ పెన్షన్ పొందుతున్నట్లయితే నిబంధనల ప్రకారము ఎవరికో ఒకరికి మాత్రమే ఈహెచ్ఎఫ్ సబ్స్క్రిప్షన్ మొత్తం 225 రూపాయలు లేక 300 రూపాయలని పెన్షన్ నుండి మినహాయింపు చేయాల్సి ఉంది. అదేవిధంగా మీరు సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండింటిని పొందుతూ ఆ రెండింటి మీద డిఆర్ కూడా తీసుకుంటున్నట్లయితే ఏదో ఒక పెన్షన్కు మాత్రమే డిఆర్ తీసుకునేటట్లు మీ ట్రెజరీ వారికి తెలియజేయండి, లేదా మీ పెన్షన్ను నిలిపివేసే ప్రమాదం ఉంది. మీ బేసిక్ పెన్షన్ ఎంతో కూడా పెన్షన్ పేమెంట్ స్లిప్పుల్లో ఉంటుంది. దానిపైన డిఆర్ పర్సెంట్ కూడా నమోదై ఉంది. స్టేట్ గవర్నమెంట్ స్కేల్స్ పొందిన వారికి డిఆర్ 33.67% గాను, అలాగే యూజీసీ స్కేల్స్ పొందిన వారికి డిఆర్ 46% గాను ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్పుల్లో చూపించడం జరిగింది. ఈసారి పెన్షన్ పేమెంట్ స్లిప్స్లో మనం ఏ ట్రెజరీ ద్వారా పెన్షన్ పొందుతున్నామో ఆ ఎస్టీఓ యొక్క డిడిఓ కోడ్ కూడా నమోదు చేయడం శుభపరిణామం. పైన చెప్పినటువంటి వివరాలు అనగా మీ పేరు, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ తదితర వివరాలు, మీ బేసిక్ పెన్షన్, మీ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మొత్తము, మీ కమ్యూటేషన్ మొత్తము, మీ ఆదాయ పన్ను మరియు ఈహెచ్ఎఫ్ సబ్స్క్రిప్షన్ వివరాలను ప్రతి నెల ఖచ్చితంగా మీరు మీ పెన్షన్ పేమెంట్ స్లిప్పుల్లో పరిశీలించుకోగలరు. అదేవిధంగా 2008లో రిటైర్ అయిన పెన్షనర్కి వారి స్పౌజ్ డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాలేదని మన మిత్రులు కొంతమంది తెలియజేసి ఉన్నారు. అలాంటి విషయాలను కూడా మీ పెన్షన్ స్లిప్లో ఒకసారి చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్న తర్వాత వ్యత్యాసాలు ఏమైనా ఉంటే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి రాతపూర్వకంగా తెలియజేసి సరిచేయించుకోవాలి. వీటన్నింటినీ పెన్షనర్గా మనం బతికి ఉన్నప్పుడే సరిచేయించుకోవటం మంచిది. లేకుంటే మన తర్వాత వారసులు ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే సందర్భంలో కానీ లేదా మరి ఏ ఇతర సందర్భంలో కానీ వారు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇంకను ఈ పే స్లిప్పుల్లో సరిచేయాల్సినటువంటి అంశాలు చూసినట్లయితే ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్ నందు పెన్షన్ బిల్ నంబర్ కూడా నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది పెన్షనర్లు ఈ బిల్ నెంబర్ కోసం ఇబ్బందులు పడుతున్నారు. గతంలో సిఎఫ్ఎంఎస్ నందు బిఐఎస్ అంటే బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ ఉండేది. దాన్ని కూడా పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి కాకుండా ఇంకా ఏమైనా మీరు గమనించిన మరియు ఇతర సరిచేయాల్సినటువంటి అంశాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తద్వారా ఆ విషయాలు మన పెన్షన్ మిత్రులందరూ తెలుసుకొని సంఘ నాయకుల ద్వారా వాటిని కూడా సరిచేయించుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా లైక్ చేసిన తర్వాత హైప్ అనేటువంటి ఆప్షన్ వస్తుంది. ఆ హైప్ టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన పెన్షన్ మిత్రులు చేరడానికైతే అవకాశం ఉంటుంది.